ఏం పేరు మీది?
నా పేరు చిన్నారెడ్డి, పడిగల్.
ఏ ఊరు? ఇప్పుడు పసుపు ధర ఈ రేటు పెరిగింది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
పసుపు ధర పెరిగిందా ఎట్లా అనిపిస్తుంది అంటే,
అంటే ఇప్పుడు పద్దెనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు నడుస్తుంది ఈరోజు మార్కెట్ రేటు. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే గతంలో కంటే ఇప్పటికి?
గతంలో కంటే అప్పుడు రెండు వేల ఎనిమిదిలోనే పదకొండు పదిహేను వేలు పోయింది. ఇప్పుడు మొత్తం సచ్చినాకట మళ్ళీ ఇప్పుడు ఈ చంపే విధంగా ఇవాళ నడితే సంతోషం అయితే ఏం లేదు ఈ పెరిగి రేటు పెరిగిన దానికి కూడా. కానీ శ్రమ ఎంత అవుతుందంటే అంతకన్నా నాలుగు అంతలు అవుతుంది.
అంటే గత సంవత్సరంలో కూడా తక్కువ ఉండే, ఈ సంవత్సరం దానికంటే పెరిగింది కదా.
సరే, దానికంటే దాని దానికి కూడా అయితలేవు కాబట్టి రైతులు తక్కువ చేసిండ్రు, ఉత్పత్తి తక్కువ అయింది కాబట్టి రేటు పెరుగుతుంది రైతు అనుకుంటున్నారు.
అంటే ఈ పది సంవత్సరాల్లో తగ్గిందని అనుకుంటున్నారా మీరు?
అవును, హండ్రెడ్ పర్సెంట్ సంతోషమే ఉన్నది.
అంటే ఇప్పుడు పెరగడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
అంటే కష్టం చేసినా బాధ ఉండదు. రేటు రైతుకు వచ్చినాడే ఎంత కష్టపడ్డా ఆ కష్టం గురించి మర్చిపోతాడు. రే డబ్బులు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా హ్యాపీగా ఉన్నాడు అంతే.
అంటే గత సంవత్సరంలో పసుపు దా పసుపు పండించాలనే భయపడే వాళ్ళు ఉన్నారు. అసలు మేము వేయొద్దు అనుకుంటున్నాము నెక్స్ట్ ఇయర్ అనుకున్నారు. మరి ఈసారి ఈ ధర పెరిగింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
కూలీల కూలీల ఖర్చు
అరే
ఒక రై ఒక కూలికి వెయ్యి రూపాయలు అవుతుంది మగ మనిషికి. అంటే అంటే పొద్దున ఏడు గంటలకు పోతే సా మధ్యాహ్నం పన్నె రెండు గంటలకు రాందుకు వెయ్యి రూపాయలు, ఒక యాభై రూపాయలు బస్తా. అంటే ఈ ప్రతి విషయానికి పసుపుకైతే మగ మనిషి అయితే అవసరం. హ్యాపీగా ఉన్నాడంటే హ్యాపీగా రైతు ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యాలు ఎక్కువ నీళ్ళే అంటారు. కానీ ఇప్పుడు మాత్రమైతే రైతుగా సాటిస్ఫైడ్ ఉన్నది ఈ సంవత్సరం. ఎందుకో మరి అంతా మరి పరిపాలకులు చేయబట్టే అని రైతులు అనుకుంటున్నారు.
అంటే
పాలకులు చేయబట్టే కదా.
అంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చే సంవత్సరం ఇంకెక్కువ పెంచుదాం అనుకుంటుర్రా పంట?
ఎట్లన్నా ఇప్పుడు ధర వచ్చింది కాబట్టి ఇంకా కొంత ఎక్కువ పెట్టాలనుకుంటాడు కదా రైతు. పెట్టని వాళ్ళు కూడా పెడతారు, మొత్తమే బంద్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అంటే గతంలో ఇక్కడ మార్కెట్కి వచ్చి పసుపు తీసుకొచ్చి చాలా రోజులు ఇక్కడ ఉండేవాళ్ళు. మీరు ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఎప్పుడైనా అంతే. ఇప్పుడు అప్పుడు రెండు రోజులు అవుతుంది, ఇప్పుడు రెండు రోజులు అవుతుంది. అంటే ఇప్పుడు హైటెక్ యుగంలో ఒకటే రోజు కాటా బీటు కావాలా రైతుకు, హ్యాపీగా ఉంటాడు. ఇవాళ పోసిపోతాము, లక్షల మాను కష్టపడ్డది, మేము చక్కగా పోతాం ఇంటికి పోతాం. ఇక్కడ వండే సౌకర్యాలు కూడా లేవు రైతుకు. మార్కెట్ కమిటీ అనేది ఉన్నది, ఏమున్నది ఆడ? ఇక్కడ నీళ్లు లేవు, ఇక్కడ ఫెసిలిటీస్ లేవు, ఇక్కడ హోటల్స్ లేవు, బాత్రూమ్ లేవు, టాయిలెట్స్. ఎక్కడ ఉంటాడు రైతు? నమ్మి నమ్మి దే ఇప్పుడు ఏమంటారు చూడు, గాలిలో దీపం పెట్టి దేవుడు అని మొక్కుడు ఉన్నది రైతు, అంతే కదా. తినాలంటే రైతు చేస్తేనే ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లున్నా బిజినెస్ చేస్తున్నారు. రైతుకు ఎంత లాభం అనేది లేకుండా, కనీసం రైతు ఆత్మహత్యలు లేకుండా చూస్తే చాలు. రైతుకు లాభం కాకుండా ఆడికాడికి పండించి హ్యాపీగా ఉంటే నాలుగు పూటలు ప్రపంచంలో బతికే వాళ్ళంతా ఐదు మూడు పూటలు తింటారు. కానీ రైతేనే చంపి పాలకులే లాభపడాలనే ప్రాసెస్ నడుస్తుంది రాజకీయాలలో.
అన్న ఏం పేరు అన్న?
అన్న నా పేరు శంకర్ అన్న, మాది దత్తాపూర్, నందిపేట మండల్, జిల్లా NIZAMABAD.
ఏ ఊరు? ఇప్పుడు పసుపు రేటు ఎంత ధర పలుకుతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనంద ఆనందంగా ఉంది అన్న. గత ఏడాది ఇంత ఇంత రేట్ లేకుండే, ఇప్పుడు గత ఏడాది మేము తెచ్చినాం, ఇంతకంటే మంచి మాల్ తెచ్చినాం, కానీ తగిన రేట్ లేదు. అంటే ఇప్పుడు నంబర్కి మాల్ తెచ్చినాం లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ ఎంత పోయిందంటే నాలుగు వేలున్నర పోయింది. చాలా బాధాకరమైన రేటు. పసుపుకు బాగా మెహనత్ ఉంటుంది, అంటే చాలా కష్టపడితే వచ్చే పంట అది, ఒక ఇయర్ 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 పంట అది. ఇప్పుడు మాకు రేటు మంచిగా ఉన్నదానికి చాలా ఆనందంగా ఉన్నాం రైతులం. మినిమం రేటు ఉంటేనే ఇంకా మేము పసుపు పెట్టే ఉల్లాసంతో పెట్టే ఉత్సాహం చూపిస్తాం మేము.
అంటే గత సంవత్సరం ఎన్ని క్వింటాలు పండించారు, ఇప్పుడు ఎన్ని క్వింటాలు?
గత సంవత్సరం అరెకరాకి తొమ్మిది కిలోలు తొమ్మిది క్వింటాల పైననే పండించాం.
ఎకరాన పద్దెనిమిది ఇరవై ఐదు క్వింటల్.
ఎకరాన పద్దెనిమిది ఇరవై ఐదు వస్తుంది. కానీ మేము అరెకరం అరెకరం ఎందుకు ఇస్తున్నామంటే మద్దతు ధర లేకనే మేము చాలా తక్కువ చేసేసినాం. మస్తు మంది కూడా విత్తనాల నుంచి కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసిర్రు.
అంటే ఇప్పుడు గత రెండు నెలల కింద చూసుకుంటే కొంచెం రేటు కూడా తక్కువ ఉంది, ఇప్పుడు రెండు నెలల తర్వాత కూడా పెరిగింది. అంటే
దాని గురించి అదే గత గతే రెండు రెండేళ్ళ కింద ఒక లా లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ కింద ఇంత మంచి రేట్ లేకుండే, ఇప్పుడు ఇంత మంచిగా రేట్ అయింది కాబట్టి ఇంకా వేరే వేరే రైతులు కూడా వేయడానికి ఇంకా ఉత్సాహం చూపిస్తారు.
కాకా నమస్తేనే, ఏం పేరే, ఏ ఊరు?
నమస్తే. పోషన్న వెల్మల్.
ఇప్పుడు పసుపు ధర ఎంత పలుకుతుంది ఇక్కడ మార్కెట్లో?
పసుపు ధర ఇప్పుడు పదహారు వేలు దాకా పలుకుతున్నది.
ఎట్లా అనిపిస్తుంది మరి ఇట్లా?
ఇక మంచిగానే కొడుతుంది మరి.
అంటే పోయినసారికి అంటే ఇప్పుడు బాగుందా, పోయినసారే బాగుందా?
పోయినసారి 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 కంటే ఇప్పుడు బాగున్నది.
పోయినసారి ఎంత వచ్చింది,
ఏ పోయినసారి తక్కువనే ఉండే ధర.
ఇప్పుడు ఎన్ని క్వింటాలు పండించినావు?
ఇక దొరికితే ఏర్పడుతుంది, ఎన్ని క్వింటాలు అంటే ఏం ఏర్పడుతుంది ఇక
ఇప్పుడైతే రేట్ మంచిగా ఉంది అంటున్నావు.
అంటున్నారు కానీ.
కాకా నమస్తేనే, ఏం పేరే, ఏ ఊరు?
నమస్తేనే. సాయన్న, దత్తాపూర్ కొట్టె సాయన్న.
ఇప్పుడు పసుపు ఎంత నడుస్తుంది మద్దతు ధర?
ఇప్పుడు మద్దతు ధర పదహారు నుంచి పదిహేడు అమ్ముతుంది. కానీ ఇంత ముందు సంవత్సరాలు మూడు వేల నుంచి నాలుగు వేలు అమ్మిందో పసుపులు మానుకున్నారు. మానుకొని ఒక్క రైతు కూలి పెట్టాలంటే పన్నెండు వందలు, ఆడోళ్ళకు మూడు వందలు, ఒక్క బిగడు దొబ్బాలంటే ముప్పై నలభై మంది అవుతున్నారు. దానికి పెట్టుబడి ఇప్పుడు కావాలని ఆడికాడికి సరిపోతుంది. ఇంతకుముందు మొత్తం పెట్టుబడి పెట్టి రైతు లాస్ అయి మానుకున్నారు. ఇప్పుడు ఇట్లుంటే కొంత ముందుకు పోతారు, పెడతారు.
అంటే ఇన్ని సంవత్సరాలలో నీకు ఈ మద్దతు ధర ఎన్ని సంవత్సరాల కింద చూసావు?
ఈ మద్దతు ధర ఈ ఇది ఈ సంవత్సరమే చూస్తున్నాము.
అంటే గత సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు వేల ఎనిమిది.
పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర పెట్టి అప్పటి నుంచి పెట్టినాము. ఈసారి పసుపే మానుకున్నాం, సగంలో సగం అన్న కూడా ఇయ్యలే రైతు.
అంటే పసుపు తగ్గిందని చెప్పేసి ధర రేటు ఎక్కువ పెంచిర్రు అనుకుంటున్నావా లేకుంటే?
తగ్గిందానికి ఇప్పుడు పెంచిన దానికి పోతే ముందుకు పోతారు. ఈ రేటు ఎప్పుడు ఉంటే రైతుకు లాభం ఉంటుంది, పెట్టుబడి మీద పడది. ఒక్క లారీ ఎరుగు కొనాలంటే ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు వస్తున్నారు. దాని పెట్టుబడి ఆడికాడికి మద్దతు ధర ఉంటేనే పసుపు పెడతారు, లేకుంటే రైతు పెట్టలేడు. అన్ని సౌకర్యాలు లేవు, అన్నీ వీడికి వస్తే అదొకటి ఇదొకటి ఖర్చులకు సరిపోతలేము.
ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లా ఎంపీ అరవింద్ ఉన్నాడు కదా, పసుపు బోర్డు తెచ్చిన అన్నాడు, మీకు ఎలా అనిపిస్తుంది దాని విషయంలో?
పసుపు బోర్డు తెచ్చిన దానికి ఈ సంవత్సరం అయితే మేలున్నది, రైతు పెట్టుబడి మీద పడకుండా ఉన్నది.
రైట్ అన్న నమస్తేనే, ఏం పేరు అన్న,
నమస్తే, నా పేరు గంగుల బాపురావు, డొంకేశ్వర్ మండల్, డొంకేశ్వర్ విలేజ్.
ఏ ఊరు?
ముందు
ఇప్పుడు పసుపు ధర ఇంత పలుకుతుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది మీ అనుభవం?
మాకు పసుపు ధర పలుకుతుందని మీరు ఈ ప్రపంచం, ఈ జిల్లా మొత్తం అనుకున్నా కానీ రైతుకు గిట్టుబాటు అయ్యే ప్రసక్తి లేదు. ఈరోజు దిగుబడి తగ్గింది కాబట్టే, ఈ ప్రొడక్ట్ పెరిగింది కాబట్టే రేటు పెరిగింది తప్ప అది ఇరవై ఐదు క్వింటాలు ముప్పై క్వింటాలు వెళ్ళే పసుపు ఈరోజు పన్నెండు పదిహేను క్వింటాలు వెళ్తుంది కాబట్టి ఈ ఇరవై వేలు పెరిగినా కూడా మనిషికి రైతుకు గిట్టుబాటు అయితలేదు. చాలామంది అనుకుంటున్నారు ఇరవై వేలు పెరిగింది, నేను ఇది చేసిన అది చేసిన, అది కాదు. గత ముందు కూడా దిగుబడి బాగా వచ్చే విధంగా రైతుల్ని ప్రోత్సహించినట్లయితే ఈరోజు దిగుబడి ఇరవై వేలు కాదు, ఈ పదిహే పద్దెనిమిది వేలు పదహారు వేలు ఒక దిగుబడి వస్తుంది. ఈరోజు దిగుబడి లేకనే ఈ గిట్టుబాటు దిగుబడి లేకనే గిట్టుబాటు ధర కొద్ది పెరిగింది అనుకుంటున్నాం తప్ప మాకేదో ఉద్ధరించి పడట్లా నాలుగు లక్షలు వచ్చినాయి ఐదు లక్షలు వచ్చినాయి ఉద్దేశం ఎక్కడ లేదు. పెట్టుబడి చూస్తేనేమో బారెడైంది, వచ్చేదేమో షారన్ అవుతున్నది. ఏదో సంకలు గుద్దుకున్నట్లు రైతులు లేరు. ఈరోజు చాలా నష్టాలే ఉన్నా తప్ప లాభాలలో అయితే ఎక్కడ లేరు. ఏదో ఒక్కళ్ళకు పద్దెనిమిది వేలు పోయి పంతొమ్మిది వేలు వాడు పోయినా కాడికే ఇక్కడ ఉన్న రైతులకు పద్నాలుగు పదిహేనుకి ఎక్కలేదు. ఏదో డబ్బా పెరిగిందంటే ఇక్కడ డబ్బా పెరుగుతలేదు. ఎందుకు పెరుగుతలేదు రైతులు గంజిలల్లో? మరి పెరగాల కదా. ఎక్కడ కూడా లేదు. మున్ముందు గవర్నమెంట్లు కూడా రైతుకు పసుపు వేసి నుంచి పడితే అది దుబ్బేదాకా తవ్వేదాకా కూడా ప్రోత్సాహకాలు ఇచ్చి ఒక ఏవోలు కానీ ఒక వ్యవస్థను మార్చినట్లయితే ఈరోజు అరవింద్ అంటున్నాడు ఇరవై వేలు ఇరవై ముప్పై వేలు ముప్పై వేలు ఇరవై వేలు కాదయ్యా, మాకు కావాల్సింది ఒక రైతును ప్రోత్సహించే పథకాలు కావాలా. ఏ గవర్నమెంట్ అని కానీ, అది కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ, ఒక పసుపు వేసిన రైతు ఈరోజు దానికి ఏం వాడాలో తెలియని పరిస్థితి అవుతుంది. దానికి చూస్తే ఖర్చు బారడవుతుంది, వచ్చినప్పుడు చారణ అవుతుంది. ఈరోజు పద్దెనిమిది వేలు ఇరవై వేలు పోతుంది అంటున్నారు తప్ప ఎక్కడ కూడా ఒక సామాన్యంగా పోతుంది సార్. పెరిగింది మంచిదే, మీకు తప్పు పడతలేం, కానీ గిట్టుబాటు తగ్గింది.
అంటే గత సంవత్సరం చూ పోల్చి చూస్తే ఎక్కువనే ఉంది కదా.
గత సంవత్సరం నాలుగు వేలున్నరకు అమ్ముకున్నాం, ఐదు వేలకు.
గత సంవత్సరం నుంచి రేటు ఓకే, మీకు పర్వాలేదు బాగుంది, కానీ ముందు నష్టాల్లో ఉండి ఒక్క
అంటే వేరే రైతులు ఇంతకుముందు అడిగితే ఏమన్నారంటే ఇది ఒక పది పన్నెండు సంవత్సరాల కింద ఉన్న ధర ఇప్పుడు
రైట్
పదిహేను సంవత్సరాలు
వచ్చింది.
పది సంవత్సరాల పది రెండు వేల పద్నాలుగు నుండే మళ్ళీ ఇరవై నాలుగులో వచ్చింది.
అవుతుంది.
తొమ్మిది సంవత్సర పది తొమ్మిది సంవత్సరాలకు మంచిగా వచ్చింది, ఓకే, మీకు కాదంటలేము. కానీ ఇదే గిట్టుబాటు ధర కొనసాగాలంటే రైతుకు మనకు మునుముందు దాని కీడాలు చీడపీడలు ఆశించకుండా మంచి ఒక అది చేస్తే గవర్నమెంట్ ఆ మందులు కానీ దానికి కనిపెడితే బాగుంటుంది.
గిట్టుబాటు ధర కొనసాగాలి. మందులు మందులు కనిపెట్టాల, కొత్త
ఈ రోడ్డు సాంగ్లీ మహారాష్ట్ర కాదు, ఈరోజు నిజామాబాద్ తెలంగాణలో కూడా ఒక హైయెస్ట్ ప్రాంతంగా నిజామాబాద్ ఉంది.
మార్కెట్
ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతంలో నిజామాబాద్ మార్కెట్ కానీ జగిత్యాల కానీ ఈ చుట్టుపక్కల ఏరియాలు బాగానే పండిస్తారు. రైతులకు మునుముందు ఇలాంటి ధరలే ఉండాలంటే ఈ కర్కుమిన్ మిషన్ కానీ ఇలా చూస్తూ ఉంటే ప్రొడక్ట్ బయట దేశాలకు పోతే కర్కుమిన్ మిషన్ తక్కువ ఉందని చెప్పి వెయ్యి రూపాయలు తగ్గిస్తున్నారు. ఇలా కర్కుమిన్ మిషన్ పెరగాలంటే మన రైతులకు ఏ విధంగా ఉత్సాహం ప్రోత్సాహకాలు ఇవ్వాలా, దీన్ని పెంచాలంటే ఏం చేయాలా మాకు తెలియదు వాస్తవంగా. ఈ మందులు వాడాలా, అసలు ఏ కెమికల్ లేకుండా ఈ ఎరువులు ఏ వాడాలా, బయో ఏ విధంగా వాడాలా, సేంద్రియ ఎరువుల పద్ధతిలో వాడితే ఈ రోజు మనం బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేసినట్లయితే రైతుకు మునుముందు మంచి కాలమే అనుకుంటున్నాము.
మందులు, ఎరువులు
కానీ ఇదే ఉత్సాహంతో ఇంకా రైతులకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి గవర్నమెంట్ అని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు ఎంపీ అరవింద్, మన నిజామాబాద్ జిల్లా ఎంపీ అరవింద్ ఉన్నారు కదా, పసుపు పొడి తెచ్చిన అని చెప్పేసి అంటారు, దానికి మీరు ఎట్లా
లేదు, ఒక్కటే, నేను ఎంపీ అరవింద్ గారిని తప్పుపట్టడం లేదు, కానీ గిట్టుబాటు మన దిగుబడి తగ్గింది, మా తగ్గింది కాబట్టి ఇలా ఈ ఈ గంజిలో ఉన్న రైతులు అందరినీ అడగండి, ధర పెరిగింది, పంట లేదు.
ధర పెరిగింది, ధర పెరిగింది. పంట లేదు కాబట్టి గిట్టుబాటు
పోయినసారి ఐదు ఎకరాలు వేసే మూడు ఎకరాలు వేసేటోళ్ళు మేమే ఎకరం వేసుకున్నాం, ఇలా మళ్ళా వేస్తున్నాం.
ఎకరం ఇష్టం
పెంచేసరికి ఏమవుతుంది, మళ్ళీ రేట్ డౌన్ అవుతుంది. ఆ డౌన్ కావద్దు అంటే ఎక్స్పోర్ట్ బయట దేశాలకు ఉండాలంటే ఈ నాణ్యతను పాటించాలా, పాటించాలంటే మాకు గవర్నమెంట్ ముందు ముందు ప్రోత్సాహకాలు ఇవ్వాలి.
దానికి పోషకాలు ఏం
గిట్టుబాటు ధర లేక ఎందరో పసుపు బంద్ చేసుకున్నారు ఈ సంవత్సరం.
జం చేసుకున్నారు.
ఎందరో బా యజని రైతులు బాధపడుతున్నారు అంతే.
దానికి పోషకాలు ఎట్లాంటివి వాడాలని అగ్రికల్చర్ సార్ చెప్తే కరెక్ట్గా
రోచకాలు లేక పోయిన సంవత్సరం నాలుగు వేలు నాలుగు వేలున్నరకు అమ్ముకున్న రైతులు కొందరు రెండు ఎకరాలు కూడా ఇష్టాలు, ఒక ఎకరం కూడా ఒక ఎసెడ్ కూడా ఇవ్వలేదు ఈ సంవత్సరం, అర ఎకరం కూడా ఇవ్వలేదు.
అలా అరబీ అరబీ కూడా
అట్లా అన్నట్ల సరే.
మొత్తం.
మరి?
నేను ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాం ఏంటంటే, గత పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్లు ఏదైనా రైతుకు అవసరం లేదు, రైతు పండించుకొని పంట పండినప్పుడే రైతు ఈ గవర్నమెంట్ ఉన్నదనుకుంటే తప్ప గవర్నమెంట్ ఏది కూడా గత పది సంవత్సరాల నుంచి ఈ డ్రిప్పుకు సబ్సిడీ బంద్ చేసింది. ఖచ్చితంగా దాన్ని పునరుద్ధరణ చేసినట్లయితే ఆ గిట్టుబాటు ఎట్లయితుందంటే మనం డ్రిప్పుల మందులు ఎక్కిస్తే పసుపులు బాగుంటున్నాయి. ఈ వెంటనే ఈ ప్రభుత్వం కొత్త గవర్నమెంట్లు వెంటనే డ్రిప్పు సబ్సిడీ ఇస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. ఈ ఖచ్చితంగా సబ్సిడీల రూపంలో అన్ని ఇవ్వాలా, ఇస్తేనే బాగుంటుంది. అప్పుడు రైతు రాజు అంటారు. ఏదో రైతు రాజు రైతు రాజు ఇంట్లో అంటే రైతు రాజు అవుతాడా, ఏసీలలో అంటే రైతు రాజు అవుతాడా, కష్టపడితే రైతు రాజు అవుతాడు. అందుకోసమే ఈ డ్రిప్పుని మళ్ళీ పునరుద్ధరించి సబ్సిడీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. జై జై కిసాన్, జై జై జవాన్.
కాకా నమస్తేనే, ఏం పేరే,
నమస్తే. సాయన్న, లక్ష్మాపూర్, జక్రాన్పల్లి మండల్.
ఏ ఊరు? ఇవాళ పసుపు ధర ఎంత నడుస్తుంది? ఇవాళ నువ్వు బీట్ వేసినావా?
బీటీ నిన్న అయింది మాది.
ఓకే.
మాది లక్ష్మాపూర్కి వెళ్ళి వచ్చింది పదిహేను వేల అరవై అయింది.
ఈ అరుగుల వాళ్ళది మా పక్క గ్రామము పదిహేడు వేల చిల్లర పోయింది.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ రేటు రావడం?
మంచిగానే ఉన్నది రేటు, మంచిగానే అనిపిస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే రైతులంతా నిరాశతోని పసుపుని తగ్గించారు పంట. కంప్లీట్ మొత్తం మీద అయితే పంట తగ్గిపోయింది దేశం మొత్తం మీద. ఒక ఎకరాలు పెట్టేటోళ్ళు అరెకరానికి ఐదు సార్లు పది గుంటలకు వచ్చిర్రు. మరి ఆ విధంగానా లేక మన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ప్రయత్నం వలన తెలియదు కానీ రేటు పెరిగింది. ఈ రేటు అయితే రైతులకు సంతోషమే, రేటు గురించి ఏమో ఇది లేదు కానీ పంట లేదు.
అంటే గత సంవత్సరం గత సంవత్సరం పోల్చుకుంటే ఈ ఇప్పుడు బాగుందా?
గత సంవత్సరం పది సంవత్సరాల నుంచి పోల్చుకుంటే అయితే బాగున్నది, కానీ పంట లేదు. ప్రతి ఒక్క రైతు దగ్గర ఏంటంటే తక్కువ పంట వేసుకున్నారు. ఇక వేసిన దానికి వర్షాలు ఎక్కువ పడి అది కూడా కొంచెం దిగుబడి కూడా తక్కువనే వచ్చింది. భయపడుతున్నారు కదా, ఖర్చు బాగా వస్తుంది, దానికి ఎరువు అవన్నీ లక్ష దాటిపోతుంది. అందుకోసమని
ఇప్పుడు వచ్చే ఏడాది ఇంత వేస్తారా, ఇంకా ఏమైనా పెంచే అవకాశాలు ఉన్నాయి?
ఏ ఇట్లా సంతోషంగా ఉంటే కొంచెం పెంచుకుంటారు. ఏమాత్రం ఇప్పుడు అరెకరం వేసేటోళ్ళు ఎకరం కోతారు, ఎకరం వేసేటోళ్ళు రెండు ఎకరాలు కోతారు. ఈ ఈ విధంగా ఉంటే మాత్రం కొంత ఉత్సాహం పెరుగుతాయి కదా, వాళ్ళకి లాభం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. ఈ రేటు ఉంటే మంచిదే. ఈ విధంగానే కొనసాగించాలా గవర్నమెంట్లు కొంచెం శ్రద్ధ తీసుకొని రైతుల కోసము ఇటువంటి ఏదైనా మార్గాలు చూపిస్తే మంచిగానే చేయగలుగుతారు. ఇంకేదైనా వాళ్ళు ఇచ్చేది కూడా సబ్సిడీ కానీ ఏదైనా రైతుల కోసం ఇచ్చేది అవి కూడా పెయింటింగ్ లేకుండా తొందరగా తొందరగా చేసేస్తే వాళ్ళకి ఇంకో కొంచెం ఉత్సాహం అనిపిస్తుంది.
అంటే ఇంతకుముందు పసుపు తీసుకొచ్చి ఐదారు రోజులు ఇట్లా ఉండేయాల్సి వస్తుండే, ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
అట్లేం లేదు, ఎప్పుడు ఐదారు రోజుల విషయం ఎప్పుడు లేదు. అది ఇంచుమించు అంటే చాలా రోజులైంది. ఈరోజు బీట్ అవుతుంది, రేపు కాట్ అయిపోతుంది. ఇప్పుడు మొత్తం ఏంది మన నేషనల్ మార్కెట్లో వెళ్ళిపోయింది కదా, ఆగుతలేవు. రేటు తక్కువ ఎక్కువ కానీ వెళ్ళిపోతుంది. ఇది పది సంవత్సరాల నుంచి అయితే జరుగుతుంది మంచిగానే. వాస్తవంగా ఏంటంటే సెంటర్లో బీజేపీ వచ్చిన నుంచి అయితే మాత్రం ఒక వ్యవస్థ మాత్రం సెట్ మంచిగా అయింది. ఆ విధంగా అయితే సెట్ అయింది. ఈ మార్కెట్లో కానీ కాంటకాడ కానీ రైతులకు మార్కెట్ గురించి ఇబ్బంది లేదు. ఇక ధర కాడ ఈసారి అయితే కొంచెం సంతోషమే అనిపిస్తుంది, కానీ పంట లేదు, అది ఒకటి ప్రాబ్లం ఇక అట్లా.